ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరూ క్షేమముగా ఉన్నారా? ప్రభు కృపలో మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో దేవా తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానించుచుండగా వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడువకుము, నీ పాదము వెనుకకు తీసుకునుము. మనము ఎక్కడి నుంచి వెనుకకు వెళ్ళాలి, మనము ఎందుకు వెనుకకు వెళ్ళాలి అని ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుము, నీ పాదములు వెనుకకు తీసుకొనుము. ఎవరు కూడా వెళ్ళకూడదు, ఎవరి త్రోవలయందు నడవకూడదు అంటే ఎవరైతే పాపంతో సహవాసం చేస్తూ ఉన్నారో, ఎవరైతే పాపములో నడుస్తూ ఉన్నారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి మార్గాలు నడుస్తూ ఉన్నారో వారి నుంచి మనల్ని దూరముగా ఉండమని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుము. ఎవరు వారు అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన చేసేవారు, దేవునికి ఇష్టము కాని మార్గములలో నడిచేవారు. వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకూడదు. వారి త్రోవలు వెనుక మనము వెళ్ళకుండా మన పాదాలని వెనక్కి తీసుకోమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకు మన పాదాలు వెనక్కి తీసుకోవాలి అంటే వారి అడుగుజాలలో నడిచినప్పుడు, వారి మార్గాల్లో నడిచినప్పుడు, వారి వెనుక నడిచినప్పుడు మనము కూడా వారిలా మారిపోతూ ఉంటాం. వారి ఆలోచనలకు బట్టి వారి ఆలోచనలు మనల్ని ప్రభావితం చేస్తాయి, వారి మాటలు మనల్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి వారు వెళ్తున్నటువంటి మార్గాల్లో కాకుండా మనం మన యొక్క పాదములు వెనక్కి తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే వారు ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారేమో, వారు ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంటారేమో. అందును బట్టి నీ పాదములు వెనుకకు తీసుకొనుము. మన పాదాలు వారి మార్గంలోంచి వెనుకకు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే వారు ఈ లోక సంబంధమైనటువంటి మార్గాల్లో నడుస్తూ ఉంటారు. కానీ మనము పరలోక సంబంధమైనటువంటి వ్యక్తులము. మనము పరలోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి. మనము పరలోక సంబంధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన నడకలు అన్నీ కూడా దేనికి సంబంధించినవి, దేనికి సాదృశ్యంగా ఉండాలంటే పరలోకమునకు సాదృశ్యముగా ఉండాలి. పరలోకాన్ని అనుసరించేదిగా ఉండాలి. కానీ ఈ లోకంలోని మనుషులు నడిచేటువంటి మార్గాలలో మనము నడవకూడదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ పాదములు వెనుకకు తీసుకొనుము. మన పాదాలు వెనుకకు తీసుకోవాలి. మనం అలాంటి మార్గాలు ఈ లోక సంబంధమైనటువంటి వారిని అనుసరిస్తూ నడుస్తూ ఉన్నవేమో, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో అడుగులు వేస్తూ ఉన్నవేమో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ ఉదయకాల సమయంలో వెనుకకు రా, నీ ఉన్నటువంటి స్థలంలోంచి వెనుకకు రా, నీకున్నటువంటి ఆలోచనలోంచి వెనుకకు రా, నీకున్నటువంటి తలంపులలోంచి వెనుకకు రా. ఎవరి తలంపులు మనము కలిగి ఉండాలంటే పరలోక సంబంధమైన తలంపులు కలిగి ఉండాలి, ఆత్మ సంబంధమైనటువంటి తలంపులు కలిగి ఉండాలి. మన అడుగులు ఎప్పుడు ఎటు వేయాలి అంటే దేవుని మార్గములలో మన అడుగులు ఉండాలి, దేవుని ఉద్దేశములో మన అడుగులు ఉండాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ పాదములు వెనుకకు తీసుకొనుము. కాబట్టి ఈ వాక్యమును బట్టి మనం ఎక్కడున్నామో తెలుసుకుని ఆ ప్రదేశము మనం ఉండవలసిన ప్రదేశమా కాదా ఆలోచన చేసి, ఒకవేళ మనం ఉండకూడని ప్రదేశాల్లో మన అడుగులుంటే ఆ అడుగులను వెనక్కి తీసుకుందాం. ఈ వాక్యమును బట్టి మనల్ని మనం సరి చేసుకుని మన అడుగులు, మన ఆలోచనలు, మన ఉద్దేశములు దేవుని వైపు వేద్దాం. వారి మార్గములు, వారి త్రోవలు మనము వెళ్ళొద్దు. వారు ఈ లోక సంబంధమైనటువంటి మార్గాల్లో నడుస్తూ ఉన్నారేమో, ఈ లోక సంబంధమైనటువంటి మార్గాలలో ప్రయాణం చేస్తూ ఉన్నారేమో. మన ప్రయాణము పరలోకపు ప్రయాణము, మన ప్రయాణము ఆత్మ సంబంధమైనటువంటి ప్రయాణము. కాబట్టి ఆ రీతిగా దేవుని మార్గంలో మన అడుగులు ఉండాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.